కాంపిటీషన్ జత హెవీ కాంపిటీషన్ జత. డ్రాలో 6వ నెంబర్ అయినటువంటి బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత అఖండ బోడి గిత్త రెడీగా ఉండాలి. మరి 3 గంటల 30 నిమిషాలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా రెడీగా ఉండాలండి. ఎండ ఉన్ని వాన ఉన్ని ఏమైనా రానిగా వాన వచ్చినా పందెం ఆపేదేంలే. కేకలేయాల మరి జనాల సారి గట్టిగా. ఇటు సింహాద్రిపురం ఇటు బలపనూరు వినపడాల మరి. ఆహా, పులివెందుల తాలూకా అంటే పులివెందుల వినపడాల మరి కేకలేస్తే. ఆహా, జనాల సారి మరి చప్పట్లు కేకలేయాల. ఆహా, ఆహా. ఆహా, కేక కేక. ఆహా, ఆహా. ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండ్ కమ్మాయి లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో చిట్టిపోయిన భరత్ కుమార్ యాదవ్ గారు, కీర్తిపల్లి గ్రామం, వీరపునాయనపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4వ రౌండ్ పూర్తయ్యేసరికి 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత కన్నా ఈ జత 4వ రౌండ్లో 29 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఎక్కలు రావాలా మరోసారి జనాలు మరి విజిల్స్, కేరింతలు, విజిల్స్, చప్పట్లు మరి. మీ యొక్క చప్పట్లతో కేకలతో రైతు సోదరులు అందరూ కూడా ఆనందపడాల మరి. వేళ ఇటు పులివెందుల ఇటు సింహాద్రిపురం వినపడాల కేకలేస్తే మరి. ఆహా, కేక కేక కేక. ఏమయ్యా అందరూ విజయశైల మరి చప్పట్లు రాలా. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలండి. ఆలస్యం చేయకూడదు. ఈ పూటకు చివరి జత అండి. ఆ జత ముగించిన వెంటనే భోజన విరామం ఉంటుంది. భోజన విరామం తర్వాత మధ్యాహ్నం 3:30 జత రెడీగా ఉండాలా. ఆహా, ఆహా. ఎక్క జాగ్రత్త, కర్రతో పొడవడం కానీ ఎటువంటి పొరపాటు చేయకుండా దళాల మరి. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 1 నిమిషం 29 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎలక్షన్ కౌంటింగ్ భారీ మెజార్టీ ఇప్పుడే వచ్చింది. మరి ఇంకా ఎన్ని రౌండ్లు ఉన్నాయో చూడాలా. ఎందుకు మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి మరి. ఆహా, ఆహా. మొదటి బహుమతిగా 1,20,000 రూపాయలు వైఎస్ అవినాష్ రెడ్డి గారు, రెండో బహుమతి 1,00,000 రూపాయలు దేవిరెడ్డి. బార్డర్లైన్ జాగ్రత్త. రెండో బహుమతి 1,00,000 రూపాయలు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారు, మూడో బహుమతి 80,000 రూపాయలు దేవిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, నాలుగో బహుమతి 60,000 రూపాయలు రాచమల్లు రామకృష్ణారెడ్డి గారు, ఐదో బహుమతి 50,000 రూపాయలు పల్లేటి హరినాథ్ రెడ్డి గారు, ఆరో బహుమతి 40,000 రూపాయలు వెలుగోటి బాబురెడ్డి గారు దేవస్థాన కమిటీ మెంబర్, ఏడవ బహుమతి 30,000 రూపాయలు గౌరవ సర్పంచ్ చల్లా మహేశ్వరరెడ్డి గారు, ఎనిమిదో బహుమతి 20,000 రూపాయలు మన్నెల హరి గారు, తొమ్మిదో బహుమతి 10,000 రూపాయలు కొమ్మ శివసుమన్ రెడ్డి శివస్టాలిన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 9 బహుమతులు నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క కోర్టు ఖర్చుల కాను కన్సలేషన్ బహుమతి కాను రాచమల్లు కృష్ణారెడ్డి గారు 60,000 రూపాయలు, వెలుగోటి చంద్రశేఖర్ రెడ్డి గారు 51,116 రూపాయలు, రెడ్డి గారి రవిరెడ్డి గారు 30,000 రూపాయల యొక్క కార్యక్రమానికి గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి ఆలయ దేవస్థాన చైర్మన్ అయినటువంటి కటికిరెడ్డి అశోక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గౌరవ సర్పంచ్ అయినటువంటి చెల్లా మహేశ్వరరెడ్డి గారి సారథ్యంలో ఈ యొక్క రైతు సంబరాలకు సహకరించడం జరిగింది. ప్రతి ఒక్క దాత కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. ఆహా, సమయం 5 నిమిషాలు ఉన్నది. 5 నిమిషాల సమయం ఉన్నది. తదుపరి జత వారు బయలుదేరావాలి. 6వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మీరు 172 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 172 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగాల మరి. ఆహా, కేకలు రావాలా మరి జనాలు ఒకసారి విజిల్స్ కేరింతలు కొట్టాలా?
అన్నా
జత కదిలించేటప్పుడల్లా కేకలు రావాలా?
అన్నా
సమయం 4 నిమిషాలు ఉన్నది.
ఇప్పటికి ఫస్ట్లో ఉన్నాయినా. హలో
16 నిమిషాల సమయం పూర్తయినది. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్లో 172 అడుగుల 10 అంగుళాలు లాగాల మరి. ఆహా, కేకలు చప్పట్లు విజిల్స్ మరి. అబ్బా, ఇప్పుడు కరెంట్ వచ్చింది, అందరికీ పాస్ అయింది. ఇంకా
అన్నా అన్నా
ఎండకు సోలార్ ఆన్ అయింది ఇప్పుడే మరి.
అన్నా అదే పిఆర్ పల్లెది, అది కీర్తి పల్లెది. కట్లే కట్లే ఇంకా
ఆహా, కేకలేయాల మరి ఒకసారి గట్టిగా విజిల్స్ మరి చప్పట్లు కేరింతలు మరి.
పెడతలే కేశవ పక్క.
పోరాటం చేయాల మరి, సమయం లేదు. మూల ప్రతాప్ రెడ్డి గారు ఎందుకు మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి మరి. డి అంటే డి అనే జతలు ఉన్నాయి ఇవాళ. సమయం 3 నిమిషాలు ఉన్నది. కేకలు రావాలి మరి, చివరికి వెళ్ళిపోతాయి. డ్రాలో 5వ జత అయినటువంటి శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలండి. ఆహా, ఆహా, ముక్కోటి ముత్తయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు పిఆర్పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా అండ్ కంబైన్ చిట్టిపోయిన భరత్ కుమార్ యాదవ్ గారు కీర్తిపల్లి గ్రామం వీరప్రాయణపల్లి మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 7వ రౌండ్ పూర్తయ్యేసరికి 2100 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 31 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది.
పట్టుకుంటే మళ్ళీ అవలా పోతాయి పోతాయి. అవి బాగా పట్టుకోవాలా. మోడి పెట్టాయనుకో మోడి మోడుతూనే ఉంటారు. తగులుతాయి రవాణా. అదే మొత్తం తిరుక్కుంటాను అవతల్లి. ఏమంటే పోగొత్తారు ఇప్పుడే పోగొట్టేది. టైం దగ్గరకు వచ్చినప్పుడు పోగొత్తారు.
సమయం ఆఖరి 1 నిమిషం ఉన్నదండి. కర్మ
నా టేప్ తీసుకోమ్మ ఒకటే మరి.
50 సెకండ్లు. ఆహా! జనాలు మరోసారి విజల్స్ కేకలేయాలా? 30 సెకండ్లు ఉంది మరి. కాళ్ళు దువ్వుతాంది మరి. ఆహా! 20 సెకండ్లు, 15 సెకండ్లు, 10 సెకండ్లు మరి. ఆహా!
నంద్యాల ఆడపిల్ల తాకుతుంది, ఆడపిల్ల. ఏ అంటే చాలు పొలం వచ్చాయి.
ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్ పల్లి గ్రామం, పేపల్లి మండలం, నంద్యాల జిల్లా అండ్ కమ్మాయి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చిట్టిపోయిన భరత్ కుమార్ యాదవ్ గారు, కీర్తిపల్లి గ్రామం, వీరపునాయనపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 2243 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా 7 రౌండ్లు తిరిగి 8వ రౌండ్లో 143 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.